హాయ్, హలో, నమస్తే. Welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. నెమలిని భారతదేశ జాతీయ పక్షిగా ఎందుకు చేశారు? భారతదేశం లాంటి వైవిధ్యభరితమైన దేశంలో వేలాది పక్షి జాతులు ఉన్నప్పటికీ నెమలికి మాత్రమే జాతీయ పక్షి హోదా ఎందుకు ఇచ్చారో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? సమాధానం మిమ్మల్ని ఆశ్చర్యపరచవచ్చు. జనవరి 26, 1963న భారత ప్రభుత్వం నెమలిని జాతీయ పక్షిగా ప్రకటించింది. కానీ దాని వెనుక దాని అందం మాత్రమే కాదు, అనేక ఆసక్తికరమైన కారణాలు కూడా ఉన్నాయి. ఏంటంటే, భారతీయ సంస్కృతి, మతంలో నెమళ్ళ ప్రభావం చాలా ఎక్కువ. హిందూ మత గ్రంథాలలో దీనికి ప్రత్యేక స్థానం ఉంది. నెమలి ఈకలు శ్రీకృష్ణుని కిరీట సౌందర్యాన్ని పెంచుతాయి. శ్రీకృష్ణుడు తన వేణువును వాయిస్తూ గోపికలను ఆకర్షించినట్లుగానే నెమలి కూడా తన సంతానోత్పత్తి కాలంలో రెక్కలను విప్పి నెమళ్లను తన వైపుకు ఆకర్షించడం ద్వారా అద్భుతమైన నృత్యం చేస్తుంది. ఇది మాత్రమే కాదు, కార్తికేయ భగవానుడి వాహనం కూడా నెమలి. ఇది అతనికి దైవిక గుర్తింపునిస్తుంది. ఎస్, నెమలిని భారతదేశం గర్వకారణమని కూడా అంటారు. దీని ఉనికి భారతదేశంలోని దాదాపు ప్రతి ప్రాంతంలో కనిపిస్తుంది. రాజస్థాన్ రాజభవనాల నుండి దక్షిణ భారతదేశ అడవుల వరకు నెమళ్ళ అందం ప్రతి చోట కనిపిస్తుంది. అందువల్ల ఇది మొత్తం దేశాన్ని సూచించే పక్షిగా పరిగణించబడుతుంది. సంతానోత్పత్తి కాలం ముగిసిన వెంటనే నెమళ్ళు విడిపోతాయి. నెమళ్ళు గుడ్లు పెట్టి ఒంటరిగా వాటిని జాగ్రత్తగా చూసుకుంటాయి. ఇది ఒక ప్రత్యేకమైన ప్రవర్తన. ఇతర పక్షులలో ఇది చాలా అరుదుగా కనిపిస్తుంది. నెమళ్ళు చూడటానికి అందంగా ఉండడమే కాకుండా అనేక విషపూరిత కీటకాలు, పాములను కూడా వేటాడేవి. గ్రామాల్లో దీన్ని సహజ పురుగు మందుగా కూడా పరిగణిస్తారు. ఎందుకంటే ఇది పొలాల్లో ఉండే హానికరమైన కీటకాలను నాశనం చేస్తుంది. ఈ లక్షణం దీనిని పర్యావరణ సమతుల్యతను కాపాడుకోవడంలో ముఖ్యమైన పాత్ర పోషించే పక్షిగా చేస్తుంది. మౌర్య రాజవంశం కాలం నుంచి నెమలి భారతదేశ సంస్కృతి గుర్తింపుతో ముడిపడి ఉంది. చంద్రగుప్త మౌర్య చక్రవర్తి కాలంలో దీనిని రాజపక్షిగా పరిగణించారు. నేటికీ భారతీయ కళ, సాహిత్యం, సంగీతంలో నెమలికి ప్రముఖ స్థానం ఇవ్వబడింది. సో గ్రేట్ కదా.